Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్యాలని ఇద్దరిని దగ్గర చేయడం కోసం సునంద మంగళగౌరి వ్రతాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక ఆ వ్రతానికి పద్మ, సింహాద్రి, జ్యోతి, సూర్య అందరూ కూడా అతిథులుగా వస్తారు. ఇక పూజ సమయం కాగానే పంతులు గారు, అమ్మ మీరు ఈ ఇంటి పెద్ద కాబట్టి మీరే ప్రతి సంవత్సరం పూజలో కూర్చుంటారు. ఈరోజు కూడా ఈ ఇంటి పెద్దగా మీరే పూజలో కూర్చోండి అని అనగానే, లేదు పంతులు గారు, నా బాధ్యతలన్నీ కూడా మా పెద్ద కోడలికి అప్పగించాను. నా తర్వాత తనకే ఆ గౌరవాలు దక్కాలి. అందుకే ఈరోజు పూజలో నా పెద్ద కోడలు పెద్ద కొడుకు కూర్చుంటారు అని చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతుంది. పద్మమ్మ, సింహాద్రిలు కూడా మురిసిపోతూ ఉంటారు. ఇక జీవన అయితే అసూయతో రగిలిపోతుంది. చ, ఈ కుట్టి ఇంట్లో ఉన్నంత వరకు ఈ జీవన ఎక్కడున్నా కూడా జీరోగానే కనిపిస్తుంది వీళ్ళందరికీ అని విసుక్కుంటూ ఉంటుంది. పంతులు గారు పూజని ప్రారంభిస్తూ, ఇంట్లో అందరూ వచ్చారా, ఇంకెవరైనా ఉన్నారమ్మా అని అడుగుతాడు. ఇంకెవరూ లేరు పంతులు గారు, మీరిక పూజని మొదలు పెట్టొచ్చు అని అనగానే అప్పుడే జీవన ఉన్నారు పూజారి గారు అని అంటుంది. ఇక సునంద, ఎవరున్నారు, అందరం వచ్చేసాం కదా అని అనగానే, అత్తయ్య గారు ఇంకా అలేఖ్య రాలేదు కదా అని అంటుంది. అది విని ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సునంద, పద్మమ్మ, సింహాద్రులకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక సునంద, తనేమైనా మన ఇంట్లో మనిషా అని అనగానే, అదేంటి అత్తయ్య గారు, మన ఇంట్లో ఉంది కదా, తను మన ఇంటి మనిషే కదా అని అంటూ ఉంటే సూర్య కూడా, అవును ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా ఇంట్లో మనుషులే అవుతారు అని సూర్య అంటాడు. ఇక ఆనంది, ఇదేంటి నాన్న అలేఖ్యకి సపోర్ట్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అలేఖ్య అక్కడికి వస్తుంది. నా కోసమేనా అందరూ ఎదురు చూస్తున్నారు, నేను వచ్చేసాను అని అంటూ ఉంటే అందరూ కూడా అలేఖ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక జీవన అయితే అలేఖ్యకి సైగలు చేస్తుంది. మన ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లో ఫ్లాప్ అవ్వకూడదు అని ఇద్దరూ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇక అలేఖ్య వచ్చి ఆదిత్య పక్కనే కూర్చుంటుంది. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటారు.
ఇక సునంద, ఏయ్ ఏంటి వెళ్ళి అక్కడ కూర్చున్నావు, నువ్వు కూర్చోవాలంటే ఇక్కడ స్థలం లేదా అని అనగానే, లేదు నేను ఆదిత్య పక్కనే కూర్చుంటాను అని మారం చేస్తుంది. నువ్వు ఆది పక్కన కూర్చోవడం ఏంటి, మర్యాదగా అక్కడి నుంచి లే అని అంటూ ఉంటే అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు అలేఖ్య, ఈ మాట మీరు కాదు ఆదిని చెప్పమనండి, ఆది నన్ను ఇక్కడి నుంచి లెమ్మని చెప్తే నేను లేచి వెళ్ళిపోతాను అని అలేఖ్య చెప్పగానే ఇక ఆదిత్య, అమ్మ పర్వాలేదు, పూజలో ఎందుకు ఈ డిస్టర్బెన్స్, అయినా అలేఖ్య ఎక్కడ కూర్చుంటే మాత్రం ఏముంది, నువ్వు ఇక్కడే కూర్చో అలేఖ్య అని ఆది చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సింహాద్రి, పద్మమ్మ అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. ఇక అలేఖ్యని ఎవ్వరూ ఆపలేరు అని అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు పూజని మొదలు పెడతారు. పూజని మొదలుపెట్టిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గర ఉన్న నల్ల పూసలు తీసి ఆది చేతికిచ్చి, బాబు ఈ నల్ల పూసల్ని అమ్మాయి మెడలో వేయండి అని అనగానే ఇక అప్పుడే అలేఖ్య, పంతులు గారు ఒక నిమిషం ఆగండి అని అంటుంది. దేనికమ్మా అని అనగానే తన దగ్గర ఉన్న నల్లపూసల గొలుసుని తీసి, ఈ నల్లపూసల గొలుసుని కూడా అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి అని అనగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే పద్మమ్మ, ఆ నల్లపూసల గొలుసు అమ్మవారి పాదాల దగ్గర పెట్టడం ఏంటి అని అని కోపంగా అంటూ ఉంటే ఇక సింహాద్రి, వసే పద్దాలు ఎందుకే అంత కోపడతావు, ఆ పిల్ల నల్లపూసల గొలుసు ఆ పిల్ల ఇష్టం, నీకేంటి మధ్యలో అని అనగానే, అది కాదయ్యా నీకు అర్థం కావట్లేదు, అల్లుడు గారు దేవుడి దగ్గర నల్లపూసలు పెట్టారు అంటే బిడ్డ మెల్లో వేయనీకి, అదే సూర్యబాబు పెట్టారు అంటే జ్యోతమ్మ మెల్లో వేయనీకి, శశికాంత్ అన్నయ్య గారు పెట్టారు అంటే సునందమ్మ మెడలో వేయనీకి, మరి గీ పిల్ల అమ్మవారి దగ్గర నల్లపూసలు ఎందుకు పెడుతుంది అని అంటూ ఉంటే ఇక అలేఖ్య ఆదిత్య చేత నా మెడలో వేయించుకోవడానికి అని అంటుంది. ఆ మాటలు విని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఆదిత్య ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆది నీ మెడలో నల్ల పూసలు వేయడమేంటి అని అనగానే, అవును ఆదిత్య చేత నా మెడలో నల్ల పూసలు వేయించుకుంటాను అని అంటూ ఉంటే ఇక పద్మమ్మ, ఏంటే ఊరుకుంటా ఉంటే మా అందరి మంచితనాన్ని చేతకానితనంలా చూసుకుంటున్నావు. నా కూతురు నిన్ను సొంత చెల్లెల్లా చూసుకొని చేరదీసింది. అలాంటిది నా కూతురు జీవితాన్నే అన్యాయం చేయాలని చూస్తున్నావా? నా అల్లుడి జీవితంలోకి రావాలని చూస్తున్నావా అని అనంగానే, ఎవరు ఎవరి జీవితంలోకి వచ్చారు? ఆది నేను ఇద్దరం ప్రేమించుకున్నాం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నాం, పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాం. ముందు ఆది జీవితంలోకి వచ్చింది నేను. నీ కూతురు స్థానంలో నేను ఉండడం కాదు, నా స్థానంలోనే నీ కూతురు ఉంది. అందుకే నా స్థానాన్ని నేను తీసుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజు ఆది చేత నా మెడలో నల్ల పూసలు వేయించుకోవాలనుకుంటున్నాను అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోతి, బాగుంది అలేఖ్య, చాలా బాగుంది. అంటే ఇప్పుడు నువ్వు ఆదిత్య చేతుల మీదుగా నీ మెడలో నల్ల పూసలు వేయించుకుంటాను అంటున్నావు అని అంటే అవును అని అంటుంది. సరే అలాగే వేయించుకో అని జ్యోతి అనగానే ఆనంది, సునంద, ఆదిత్య అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, గిదేంది అమ్మ కూడా గిట్ల మాట్లాడుతుంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అలేఖ్య సంతోషపడుతూ ఉంటే, కానీ ఒక్క నిమిషం అలేఖ్య, ముందు దీని గురించి పంతులు గారితో ఒక క్లారిటీ ఉండాలి కదా అని పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. పంతులు గారు, అసలు ఈ వ్రతం రోజు భర్త భార్య మెడలో నల్ల పూసలు ఎందుకు వేస్తాడు అని అనంగానే, అదేం ప్రశ్నమ్మా, ఈ పూజ చేసుకుంటే ఆ దంపతులిద్దరూ కూడా కలకాలం సంతోషంగా ఉంటారు. ఈరోజు తాళి కట్టిన భార్య మెడలో భర్త నల్ల పూసలు వేస్తే వాళ్ళ బంధం నిండు నూరేళ్ళు సంతోషంగా బలంగా ఉంటుంది అని అనంగానే ఇక జ్యోతి, అంటే ఏంటి పంతులు గారు, తాళి కట్టిన భర్తే మెడలో నల్ల పూసలు వేయాలా, వేరే మగాడు వేయకూడదా అని అడుగుతూ ఉంటుంది. అది విని పంతులు గారు, అపచారం అపచారం, అవే మాటలమ్మా, తాళి కట్టిన భర్త చేతుల మీదుగానే ఆడపిల్ల నల్లపూసలు వేయించుకోవాలి. అలా కాకుండా తాళి ఒకరితో కట్టించుకొని నల్లపూసలు ఒకరితో ఎలా వేయించుకుంటారు? అది మహాపాపం, అపచారం కూడా అని అనంగానే ఇక అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది, సునంద, శశికాంత్లైతే అందరూ కూడా జ్యోతి అడిగిన ప్రశ్నలకి చాలా సంతోషపడుతూ ఉంటారు. జీవన, ఇదేంటి అమ్మ మొత్తం ఫ్లాప్ చేసేలా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి పంతులు గారితో మాట్లాడుతూ, ఇంకొక విషయం పంతులు గారు, ఒక మగాడు ఆడపిల్ల మెడలో తాళి కట్టినాక ఆ అమ్మాయి ఆ తాళిని తీసేస్తే వాళ్ళ బంధం చెల్లదన్నట్ట, ఇక ఆ పెళ్ళికి విలువ లేదు అన్నట్ట అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు, లేదమ్మా, ఒక్కసారి ఒక మగాడు అమ్మాయి మెడలో తాళి కట్టారు అంటే వాళ్ళది ఇక విడదీయలేని బంధం. ఆ అమ్మాయి తాళిని తెంచేసినా తీసేసినా కూడా ఆ అబ్బాయే ఆ అమ్మాయి భర్త. అది ఇక్కడ నిర్ణయించింది కాదమ్మా, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి. ఎవరు ఎవరికి జంటగా కావాలో ఆ దేవుళ్ళు ముందే నిర్ణయిస్తారు. అదంతా విధిరాత అని అతనితో జీవితాన్ని పంచుకోవాలి. అంతేకాని తాళిని తెంపేసినంత మాత్రాన అతను ఆ అమ్మాయికి భర్త కాకుండా పోడు. ఎక్కడున్నా ఎన్నేళ్ళైనా హిందూ ధర్మం ప్రకారం అతనే ఆ అమ్మాయి భర్త అని చెప్పగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ అలేఖ్యని చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి, విన్నావా అలేఖ్య, తాళి కట్టిన భర్త చేతే నల్ల పూసలు వేయించుకోవాలంట. మరి ఆదిత్య నీ మెడలో తాళి కట్టాడా అని అనంగానే అలేఖ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. నీ మెడలో తాళి కట్టిన వ్యక్తి వేరే ఉన్నారు. సాంప్రదాయం ప్రకారం తాళి కట్టిన నీ భర్త చేతే నల్లపూసలు కూడా వేయించుకోవాలి. నీకు నల్లపూసలు వేయించుకోవాలని అంత ముచ్చటగా ఉంటే నీ ముచ్చటని మేమెందుకు కాదంటాం? ఇప్పుడే ఈ వ్రతంలోనే నీకు నల్లపూసల కార్యక్రమం జరిపించేస్తాము అని అనంగానే జీవన, ఏంటి మమ్మీ ఏమంటున్నావు నువ్వు అని అనంగానే జీవన, నీకేం తెలీదు ఆగు, ఎవరితో ఎలా మాట్లాడాలో ఎలా డీల్ చేయాలో మాకు బాగా తెలుసు అని జ్యోతి అనంగానే సునంద శశికాంత్లైతే చాలా సంతోషపడతారు. ఎంతైనా ఈ జ్యోతి గారు లాయర్ కదండి, అందుకే లా పాయింట్స్ ప్రకారం ఆ అలేఖ్యకి అడ్డుకట్ట వేసింది అని అంటూ ఉంటే ఇక శశికాంత్ కూడా, అవును సునంద, ఇన్ని రోజులు మనం జ్యోతి గారిని మామూలు జ్యోతి గారిలాగే చూశాం, కానీ ఇప్పుడు ఆవిడలో నిజమైన లాయర్ జ్యోతి నాకు కనిపిస్తుంది. ఇప్పుడు జ్యోతి గారి మాటలకి అలేఖ్య రియాక్షన్ ఏంటో అని అంటూ ఉంటే ఇక అప్పుడే సీను అని జ్యోతి పిలుస్తుంది. సీను అక్కడికి రాగానే లాయరమ్మ అని అంటూ ఉండగానే, ఏంటి సీను, నీ భార్య నల్లపూసలు వేయించుకోవాలని తెగ ముచ్చట పడుతుంది, అది కూడా వేరే మొగాడితో వేయించుకోవడం ఏంటి? నువ్వే నీ భార్య మెడలో నల్లపూసలు వేసి తన కోరికని ముచ్చటని తీర్చు సీను అని చెప్పగానే లాయరమ్మ, మీరు గంతగనం చెప్పాలా? గీ చిలకమ్మ నీ చెప్పిన మాటలు ఏడ వింటుంది? వింటే ఈ పాటికి నాతో మా ఇంట్లో ఉండేది.
అని చెప్తూ ఉంటారు. ఇక సీను అక్కడికి రావడం చూసి అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సీను, చెప్పురి పంతులు గారు, నేను ఈ నల్లపూసలు ఇక చిలకమ్మ మెడలో వేయచ్చా అని అనంగానే, అంటే ఆ అమ్మాయికి తాళి కట్టిన భర్త నేనే అయ్యారు, నేనే ఈ చిలకమ్మ మెడలో తాళి కట్టింది, ఈ చిలకమ్మ నా పెన్లం, నేను దీని మొగుణ్ణి అని చెప్తూ ఉంటే ఇక అలేఖ్య షాక్ అయిపోతుంది. ఆదిత్య కూడా సైలెంట్గా కోపంగా చూస్తూ ఉంటారు. ఆనంది అయితే మనసులో బాగా అయ్యిందని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు, సరే బాబు, ముందు ఈ బాబు వేసిన తర్వాత నువ్వు కూడా నీ చిలకమ్మ మెడలో నల్లపూసలు వేద్దువు, కానీ ఆదిత్య నీ భార్య మెడలో నల్లపూసలు వెయ్యి అని అంటూ ఉంటే ఇక ఆది ఆనంది మెడలో నల్లపూసలు వేస్తాడు. అది చూసి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఆనంది చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య జీవన మాత్రం వాళ్ళ ప్లాన్ మొత్తం రివర్స్ అయినందుకు స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక పంతులు గారు, బాబు మీకు కూడా కొత్తగా పెళ్ళైందన్నారు కదా, ఇప్పుడు నీ భార్య మెడలో నల్లపూసలు వేయి అని అనంగానే ఇక అలేఖ్య, వద్దు, నేను వీడితో నల్లపూసలు వేయించుకోవడం ఏంటి, నేను వేయించుకోను అని అలేఖ్య అంటుంది. ఇక పంతులు గారు, తప్పమ్మా అలా అనొద్దు, అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన నల్లపూసల్ని మెడలో ధరించకుండా అలా ఉంచడం అరిష్టం, మహా పాపం కూడా, అమ్మవారు ఆగ్రహిస్తుంది అని చెప్పగానే ఇక సీను, ఇదిగో సిల్కమ్మ, అమ్మగారికి కోపం వస్తుందంట, ఎందుకు చెప్పు గీదంతా, గీ నల్లపూసలు నీ మెడలో వేసాననుకో ఒక పని తీరుతుంది, అమ్మవారు కూడా శాంతిస్తుంది అని చెప్పి ఇక సీను అలేఖ్య మెడలో నల్లపూసలు వేస్తూ ఉంటే అలేఖ్య చాలా కోపంగా చిరాగ్గా చూస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా అలేఖ్య జీవన ప్లాన్ని జ్యోతి తిప్పి కొట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.